నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, చాలా మంది లేడీస్ లో కానీ జెంట్స్ లో కానీ జుట్టు అనేది ఒక అందాన్ని ఇస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును.
కానీ ఇప్పుడు ఆ జుట్టు అనేది చాలా మంది లాస్ అయిపోతూ ఉంటున్నారు.
అవును.
లేదంటే అది ఏంటంటే జుట్టు మనకి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా కొంతమంది అది చికాకు వల్ల ఏమో తెలియదు కానీ మొత్తం ఊడిపోతూ ఉంటుంది, టెన్షన్స్ వల్ల ఏమో కానీ.
అవును.
కొన్ని రోజులు చూసాక ఫోర్ హెడ్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, దానివల్ల బయటకు కూడా వెళ్ళలేకపోతూ ఉంటారు.
అవును. అవును.
దీనికి కారణాలు ఏంటి మేడం?
మెయిన్గా జుట్టు రాలిపోవడానికి మెయిన్ కారణాలు వచ్చేసి ఈ మధ్య కాలంలో కారణాలు వచ్చేసి అందరికీ స్ట్రెస్సే. ఓకే, స్ట్రెస్ వల్ల జుట్టు ఊడిపోతుంది. అది కాకుండా దేని వల్ల ఊడిపోతుంది అంటే టైట్గా పోనీటైల్స్ వేసేసుకోవడం, టైట్గా రబ్బర్ బ్యాండ్లు పెట్టుకుంటే ట్రాక్షన్ ఎలిపేషన్ అంటాము, జుట్టు లాగడం వల్ల ఊడిపోతుంది. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది ఏంటంటే ఎక్స్టెన్షన్స్ పెట్టించుకోవడం. ఏదైనా ఈవెంట్ వచ్చిందంటే ఇంతవరకు హెయిర్ కావాలని ఎక్స్టెన్షన్ పెట్టించుకో, అప్పుడు కూడా జుట్టు అనేది అంటే ఇంకో యాడ్ ఆన్ అవుతుంది కదా, దానివల్ల ట్రాక్షన్ ఎలిపేషన్ అవుతుంది.
అవును మేడం.
అది అంత మాట ప్రెజెంటబుల్గా కనిపించింది కాబట్టి హీట్ స్టైలింగ్ చేసేయడం, బ్లో డ్రైల్ చేసేయడం చేసేయడం హార్ష్ కెమికల్ పెట్టేసుకోవడం, ఏదో యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ పెట్టేసుకోవడం, ఇలాంటి వాటి అన్నిటి వల్ల కూడా అయిపోతుంది.
అవును మేడం.
అది కాకుండా నైట్ తర్వాత పడుకునే వాళ్ళు ఎక్కువగా జుట్టు ఊడిపోతుంది. టు వన్ అనేది కానీ హార్మోన్ టైం అంటాము. ఆ టైం అనుకోకుండా మంచిగా టీవీ సెల్ ఫోన్ చూసుకుంటూ ఖచ్చితంగా ఊడిపోతుంది. కాకుండా మంచిగా ఫుడ్ అయినా బర్గర్లు, పిజ్జా, మామూలు హెల్దీ ఫుడ్ అనేసినా కూడా ప్రోటీన్ కంటెంట్ అయిపోయినా కూడా ఎక్కువ ఇది కూడా గుర్తుపెట్టు. ఈ మధ్య అందరూ వెళ్ళిపోయి రకరకాల వే చేస్తున్నారు.
అవును మేడం.
తాగడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. సో మనకి అనేది స్టిమ్యులేట్ అయ్యి హెయిర్ ఫాల్. సో ఏ దాని వల్ల అవుతుంది అనేది మనకి దాన్ని పట్టించుకోవాలి. సో ఏ దాని వల్ల హెయిర్ ఫాల్ చూసుకొని దాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకోవాలని లిమిట్ అవుతుంది.
hair fall రాలేకపోతున్నారు, డిప్రెషన్కి వెళ్ళిపోయి వాళ్ళకి అసలు మేము విడిగా వెళ్ళలేము, షాంపూ చేయరు, మాకు అది యూజ్ అవ్వదు దానివల్ల అని ఉన్న వాళ్ళు, లేకుంటే దానివల్ల హెయిర్ కలర్ అనేది చేంజ్ అయింది అనే వాళ్ళు మీ హోమియోపతికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది మేడం?
గుర్తుపెట్టుకోండి, హెయిర్ ఫాల్ షాంపూస్ అంటే యాంటీ హెయిర్ ఫాల్ షాంపూస్ అనేవి ఎప్పుడు వర్క్ చేయవండి. అది జస్ట్ మార్కెటింగ్ క్రైటీరియా అంతే, అంటే స్ట్రాటజీ లాగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ కలర్ మారుతోంది అని అంటే ఎక్కడో బాడీలో డెఫిషియన్సీ ఉంది, కాపరు, జింక్, సెలీనియం తగ్గిపోతున్నట్లున్నాయి, దానివల్ల గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అనేది కనిపిస్తుంది. థైరాయిడ్ లో కూడా ఉంటుంది. మనకి హెయిర్ ఊడిపోతుందని డిప్రెషన్లో కూర్చునే దానికన్నా దేని వల్ల ఊడిపోతుంది అనేది ఇంపార్టెంట్. వన్స్ మనకి హోమియోపతికి వచ్చిన తర్వాత హెయిర్ దేని వల్ల ఊడిపోతుంది, థైరాయిడ్కి ఊడిపోతుందా, పీసీఓడి ఉందా, పీసీఓఎస్ ఉందా, హై ఈస్ట్రోజన్ లెవెల్ ఉందా, లేకపోతే టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ ఉందా, వే ప్రోటీన్ వల్ల ఊడిపోతుందా, దేని వల్ల ఊడిపోతుంది అనేది ఫస్ట్ కాజ్ తీసుకుంటామండి. ఒకవేళ స్ట్రెస్ వల్ల ఊడిపోతుంది అని అన్నారు అనుకోండి, స్ట్రెస్ అంటే ఏం స్ట్రెస్, ఏ రకమైన స్ట్రెస్, ఫినాన్షియల్ స్ట్రెస్సా, వర్క్ ఓవర్లోడ్ అయిపోయిందా, ఓకే వర్క్ ఓవర్లోడ్ అయింది దానివల్ల స్ట్రెస్ ఎందుకు అవుతుంది, బాడీలో ఎందుకు క్రియేట్ అవుతుంది అంటే రెస్పాన్స్ ఎలా ఉంది, అరుస్తున్నారా, ఏడుస్తున్నారా, ఏం చేస్తున్నారా, యాంగ్జైటీ పడుతున్నారా, వణుకుపోతున్నారా, అవన్నీ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే హార్మోన్స్ ని మనం మంచిగా మెయింటైన్ చేయడం అవుతుంది హోమియోపతి పిల్స్ ద్వారా. హార్మోన్స్ మెయింటైన్ అవుతే ఏమవుతుంది, జుట్టు రాలిపోయినా కూడా తిరిగి గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఊడిపోతున్న జుట్టును పట్టుకోవడం మానేసి మనం ఎక్కడైతే కొత్త జుట్టు ఎలా మనం రీగ్రో చేసుకోవాలనే దాని మీద, cause of the hair fall అనే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి life style changes along with homeopathy వాడితే మనకి మంచి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది.
మేడం, చాలా మందిలో ఎలా అంటే కలరింగ్ చేపిస్తూ ఉంటారు హెయిర్ కి, అవి కూడా ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుందా మేడం?
ఉంటుందండి. మొన్న కూడా కేసు ఒకటి వచ్చింది, మీరు చూసినట్లయితే హెయిర్ ట్రీట్మెంట్స్ చేయించుకొని దాంట్లో కొన్ని ఒక కెమికల్ వల్ల తనకి కిడ్నీ డిసీజ్ వచ్చి చనిపోయారు. ఇట్లాంటి చాలా కేసెస్ నోట్ అవుతున్నాయి. మీరు కనుక ఎక్కువ బొటాక్స్, కెరటిన్ ఇవంటి చేయించుకుంటే చేయించుకోవచ్చు, అంటే అందం కోసం చేయించుకుంటున్నారు, that's not wrong. But ఫ్రీక్వెంట్గా వద్దు అని అంటాం. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా మీరు చేయించుకున్నట్టయితే కొన్ని కొన్ని కెమికల్స్ ఏదైతే బాడీకి అబ్జార్బ్ అవ్వకూడదో అవి అబ్జార్బ్ అవుతాయి. స్కాల్ప్ అనేది తొందరగా అబ్జార్బ్ చేసి, మీరు ఆయిల్ పెట్టుకుని అబ్జార్బ్ చేసుకుంటారు కదా, అలా కెమికల్స్ ని కూడా అబ్జార్బ్ చేసుకుంటారు.
అవును మేడం.
సో మీరు కలరింగ్ కానీ ఏవైనా సరే న్యాచురల్ ప్రోడక్ట్స్ లైక్ హెన్నా కానీ లేదంటే బీట్రూట్ జ్యూసెస్ కానీ ఇట్లాంటి వాటి ద్వారా మీరు కలరింగ్ ఏజెంట్స్ ని తీసుకుంటే, నాన్ కెమికల్ కలరింగ్ ఏజెంట్స్ కనుక తీసుకుంటే మీరు హెల్దీగా కలర్ వేసుకోవచ్చు అండ్ స్టైలిష్ గా కూడా ఉండొచ్చు.
మేడం, ఇప్పుడు అంటే మీరు చెప్పారు కలరింగ్ అని చెప్పేసి, చాలా మంది ఇప్పుడు మనం చూసే వాళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్ లో చూసో లేదా ఎక్కడంటే చూసో ఏదో ఒక కలర్, అంటే నా జుట్టు బ్లాక్ గా ఉండాలి అని చెప్పేసి బయటికి వెళ్ళి తీసుకొచ్చుకోవటం, ఏదో ఒక కలర్ యూజ్ చేస్తూ ఉంటారు. దాని వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుందా మేడం?
ఉంటాయి ఉంటాయి చాలా కేసెస్ మనకి హోమియోపతికి వచ్చిన వాళ్ళు మామూలుగా మామూలు ముసలి ఏం చేస్తారంటే హెయిర్ కలర్ వేసుకుంటారు కదా, హెయిర్ కలర్ వేసుకొని అక్కడి నుంచి ఎగ్జిమా వచ్చి కొంతమందికి సోరియాసిస్ ట్రిగర్ అయ్యి ఫేస్ అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది, అయినా హెయిర్ కలర్ మంది.
అవును మేడం.
అస్సలు అలాంటివి చేయకండి. ఎప్పుడైతే బాడీలో అంటే బాడీ రియాక్షన్ చూపిస్తుంది, మన బాడీ అనేది మన బాడీ తత్వం ఎలా ఉంటుందంటే ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినా దాని సిమ్టము దాని సైన్ ఏదో ఒకటి మైల్డ్గా చూపిస్తుంది. వన్స్ ఇక్కడ రియాక్షన్ స్టార్ట్ అవుతుంది అని అంటే మనం అది మానేయడం బెటర్. అంటే ఆ బాడీకి అది పడట్లేదు, ఎలర్జిక్ డర్మటైటిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ డైస్ కానీ ఏదైనా ఎక్కువ కాలం వాడేస్తే కనుక ఖచ్చితంగా స్కిన్ డ్రై అయ్యి డాండ్రఫ్ వచ్చేసి హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. సో మోస్ట్లీ మీరు న్యాచురల్ కలర్లో ఉండడానికి ట్రై చేయండి. ఎంబ్రేజింగ్ అసలు అంటే నాకు నేనుగా ఇష్టపడేది, నన్ను నేనుగా ఇష్టపడేది ఫస్ట్ నేర్చుకోవాలి. ఇంకొకరిని ఎవరినో చూసి మనం కంపేర్ చేసుకోకూడదు. సెకండ్ థింగ్, ఇవి మరి ఏ కలర్ చేయించుకోవాలనుకుంటే కూడా మంచి న్యాచురల్ ప్రొడక్ట్స్ ట్రై చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
మేడం, ఇప్పుడు అంటే నాకు హెయిర్ గ్రోత్ అవ్వాలి, నాది చాలా ఊడిపోయింది, నా థిక్ గా ఉండే హెయిర్ అంతా ఊడిపోయింది అనే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ట్రీట్మెంట్ అనేది ఉంటుంది మేడం?
ఎస్, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, కాజ్ని పట్టుకొని మనం ట్రీట్ చేసినప్పుడు అలాంగ్ విత్ the medication మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా ఇంపార్టెంట్. అందరూ మెడికేషన్ తీసుకొని లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడం మానేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే మనం ఏడు నెలలు చెప్పామనుకోండి మీకు టైం ఇంత మెడిసిన్ తీసుకోవాలి అని, అది వన్ ఇయర్ టూ ఇయర్ అయిపోతుంది, చేంజ్ మెల్లగా అవుతుంది. ఎందుకు అవుతుంది? ఎందుకంటే బాడీలో మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చేయట్లేదు. మంచిగా నిద్రపోవడము, మంచిగా వాటర్ తాగడము, దాని తర్వాత ఫుడ్ మంచిగా తీసుకోవడము, మంచి కాయగూరలు తీసుకుని ఎక్సర్సైజ్ ఎవ్రీడే చేసిన వాళ్ళకి చాలా మటుకు ఎంత స్ట్రెస్ అన్నా ఉండనివ్వండి, లోకంలో లేనంత స్ట్రెస్ ఉన్నా కూడా ఒక అరగంట ఎక్సర్సైజ్ చేసుకుంటే మన స్ట్రెస్ లెవెల్ అనేది తగ్గుతుంది, సెరోటోనిన్ మంచిగా రిలీజ్ అవుతుంది, దానివల్ల మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, కొత్త హెయిర్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది.
అవును మేడం, చాలా మందిలో మనం చూస్తూ ఉంటాము, ఇప్పుడు వాటర్ ఎక్కువ తాగాలి అనుకుంటే వాటర్ బదులు కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటూ ఉంటారు.
అవును అవును
అలాంటి వాళ్ళకి కూడా hair fall అయ్యే అవకాశం ఏదైనా ఉంటుందా మేడం?
ఉంటదండి. ఎందుకంటే షుగర్ సర్జ్ వచ్చేస్తుంది బాడీ లోపల. షుగర్ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందండి, మనకి తొందరగా షుగర్ అంటే డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ వస్తే స్కిన్ డ్రై అయిపోతుంది, టెస్టోస్టెరాన్ లెవెల్ పడిపోతుంది, స్పర్మ్ కౌంట్ పడిపోతుంది, hair fall అయిపోతుంది, తొందరగా బట్టతల కానీ జుట్టు ఊడిపోవడం కానీ ఇట్లాంటివి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ట్రై టు టేక్ మంచిగా వాటరే, దాహం వేస్తేనే తాగండి. ప్రతి ఒక్కరికి దాహం అనేది దేవుడు ఇచ్చింది. హైపోథాలమస్ ఒక సెంటర్ ఉంటుంది, మీ బాడీలో వాటర్ తక్కువైతే అది చెప్తుంది, చెప్పినప్పుడు తాగండి. అంతేగాని లీటర్ లీటర్ వాటర్ తాగడము, లీటర్ లీటర్ జ్యూస్ తాగడం అనేది రాంగ్.
ఓకే మేడం, ఇప్పుడు ఇట్లా ఉన్న వాళ్ళు, ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, లేకుంటే అంటే చాలా హైదరాబాద్కి చాలా దూరంగా ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని కలవాలి అంటే ఎలా మేడం?
అవును, కింద స్క్రోలింగ్లో నెంబర్ కనిపిస్తుందండి, మీరు ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఆన్లైన్లో మా కన్సల్టేషన్ తీసుకోవచ్చు, అంటే ఆడియో కన్సల్టేషన్ అవ్వచ్చు, లేదంటే వీడియో కన్సల్టేషన్ అవ్వచ్చు. మీరు కన్సల్టేషన్ బుక్ చేసుకుని, అపాయింట్మెంట్ బుక్ చేసుకుని మీరు కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు.
Thank you madam.
Thank you.
Fidicus Homeopathy.